ఢిల్లీ మద్యం పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా డైరెక్షన్లోనే బెయిల్ వచ్చిందని Telangana Congress working president Jagga Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కవితకు బెయిల్ రావడంపై jagga reddy స్పందించారు. లిక్కర్ స్కామ్లో Kavitha main villain. Modi, Amit Shah డైరెక్షన్లోనే కవితకు బెయిల్ వచ్చింది. రాజకీయ చీకటి ఒప్పందంలో భాగమే కవితకు బెయిల్ వచ్చింది. అదే మద్యం పాలసీ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు బెయిల్ ఎందుకు ఇవ్వలేదు? 15 నెలల వరకు సిసోడియాకు బెయిల్ ఇవ్వలేదు. 5 నెలలకే కవితకు ఎందుకు బెయిల్ ఇచ్చారని ప్రశ్నించారు. ఇక కేసీఆర్ రాజకీయంగా కాంగ్రెస్ ఢీకొనలేక బీజేపీతో చీకటి ఒప్పందం కుదుర్చుకున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ గా పోటీ చేస్తాయి. బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయే భాగంగానే మద్యం పాలసీ కేసులో కవిత జైలు నాటకమని వ్యాఖ్యానించారు. ఇక బెయిల్ రాకముందే 3 రోజుల నుండి బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేస్తున్నారు. తీర్పు వెలువరించకముందే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బెయిల్ వస్తుందని లీకిస్తున్నారు. కేసీఆర్ కుటుంబంపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాలి. కవిత బెయిల్ అంశం దేశ రాజకీయాల్లో కొత్తగా అనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ డమ్మీ పాత్ర పోషించింది. కేసీఆర్ బీఆర్ఎస్ నాయకులు న్యూట్రల్ చేసి బీజేపీకి ఓటు వేయించారు. ఇక ట్రబుల్ షూటర్ అంటున్న హరీష్ రావు ఇలాకాలో బీఆర్ఎస్ 3వ స్థానంలో ఉంది. మోదీ తన బలం పెంచుకోవడానికి ప్రాంతీయ పార్టీలతో ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇక బీజేపీ వెనుక ఉందని ధైర్యంతో హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడుతున్నారని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ jagga reddy ధ్వజమెత్తారు.